నియోజకవర్గం ఎమ్మెల్యే మన కాటసాని రాంభూపాల్ రెడ్డి గారికి, యువనేత శివ నరసింహారెడ్డి గారికి, ముఖ్య అతిథులుగా వచ్చిన పెద్దలు గౌరవనీయులు డిప్యూటీ సీఎం నారాయణ స్వామి అన్న గారికి, మరి member of parliament doctor Sanjeev Kumar గారికి, మెంబర్ ఆఫ్ పార్లమెంట్ గోరంట్ల మాధవ్ గారికి, Tirupati member of parliament Gurumurthy గారికి, కర్నూలు మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ రామయ్య గారికి, మరి ఇక్కడికి విచ్చేసిన వేదిక పైన అలంకరించిన పెద్దలకు, నాయకులకు, కార్యకర్తలకు, అక్కలకు, చెల్లెమ్మలకు, అన్నలకు, తమ్ముళ్లకు, జగనన్న సైనికులకు, రాజశేఖర రెడ్డి గారి అభిమానులకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా నమస్కారం. అస్సలం అలైకుం. ఈరోజు జగనన్న రాలేదు. ఈరోజు పాణ్యం నియోజకవర్గంలో జగనన్న బొమ్మ పెట్టుకొని కాటసాని రాంభూపాల్ రెడ్డి అన్న పిలిస్తేనే ఇంతమంది వేలాది మంది ఈరోజు ఇక్కడ వచ్చినందుకు మీకు అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారం తెలుపుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. నిజంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా బయటికి రాలేదు, కానీ లోకేష్ బాబు, కళ్యాణ్ బాబు, మరి అలాగే చంద్రబాబు ముగ్గురు బాబులు కలిసి తిరుగుతున్నారు. ఈ ముగ్గురు బాబులు తిరిగినా ఇంత ప్రేమ, ఇంత ఆప్యాయత వాళ్ళకు దక్కడం లేదు అని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నా. రాబోయే కాలంలో వీళ్ళు ముగ్గురికి కూడా రాజకీయ సమాధి కట్టడానికి మీరందరూ కలిసి కట్టుగా ఉన్నారని చెప్పి కూడా ఈరోజు తెలిసిపోతుంది. జగనన్న వచ్చిన బయటికి వచ్చిన తర్వాత ఆయన సునామీలో ఈ రెండు పార్టీలు, మూడు పార్టీలు, నాలుగు పార్టీలు, ఎన్ని పార్టీలు, ఆ పార్టీ, ఈ పార్టీ, అన్ని పార్టీలు కూడా కొట్టుకొని వెళ్ళిపోతాయని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నా. ఈరోజు మీరందరూ ఇంత భారీ ఎత్తున వచ్చినారంటే మీరందరి తలరాతలు మార్చే నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పైన ప్రేమ ఉంది కాబట్టి మీరందరూ ఇక్కడ వచ్చినారని చెప్పి తెలియజేసుకుంటున్నా. మీకు ఈరోజు పైన దేవుడు, తర్వాత ఒక ముఖ్యమంత్రి స్థాయి మనిషే మన తలరాతల్ని మార్చగలుగుతాడు, మనల్ని మన పిల్లల్ని బాగా చూసుకోగలుగుతాడు, మనకు మంచి వైద్యం అందించగలుగుతాడు, ఈరోజు విద్య అందించగలుగుతాడు. ఈరోజు చంద్రబాబు నాయుడు హయాంలో ఒక్క స్కూల్ కూడా నిర్మించకపోతే మన జగనన్న వచ్చిన తర్వాత మన పిల్లల కోసం, పేద పిల్లల కోసం, బీద పిల్లల కోసం, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల పిల్లల కోసం 34,000 స్కూల్స్ ఈరోజు తీర్చిదిద్దినాడంటే అది ఒక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితోనే సాధ్యమవుతుంది అని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నా. ఈరోజు భారతదేశంలోనే ఎక్కడ లేని విధంగా సచివాలయం వ్యవస్థ తీసుకొని వచ్చి, వాలంటీర్ వ్యవస్థ తీసుకొని వచ్చి, మీ గడప దగ్గరికి ప్రతి అధికారిని పంపించి, అలాగే ప్రభుత్వంలో ఉన్న పెద్ద మనుషులకు కూడా, ఎమ్మెల్యే స్థాయి మనిషికి కూడా మీ ఇంటి దగ్గరికి పంపించి వాళ్ళతోనే ప్రతి పని కూడా మీ ఇంటి దగ్గరికి చేపించిన ఫస్ట్ అండ్ ఫస్ట్ మన చీఫ్ మినిస్టర్ మొత్తం భారతదేశంలో ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు విపక్ష లేదు, లంచాలు లేవు. ఏ ఏ కలెక్టర్ ఆఫీస్ ఉంటునో, ఎంఆర్ ఆఫీస్ ఉంటునో, ఆర్టీఓ ఆఫీస్ ఉంటునో ఎక్కడ కూడా మీరు తిరగాల్సిన అవసరం లేదు. ఏదైతే మీ హక్కు ఉందో ఆ హక్కు మీ ఇంటి దగ్గరికి ఈరోజు చేర్పిస్తున్నాడు. మా అక్క చెల్లెమ్మలకు చేయూత ఉండని, సున్నా వడ్డీ ఉండని, ఆసరా ఉండని, ఇళ్ల పట్టాలు ఉండని, ప్రతి ఒక్క పథకం కూడా మీ ఇంటి దగ్గరికి ఈరోజు వస్తుంది అని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నా. మరి ఈరోజు 2,40,000 కోట్ల రూపాయలు మన అభివృద్ధి కోసం చేస్తే మనము ఈరోజు ఎక్కడ కూడా రూపాయి లంచం లేకుండా చేసినామని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నా. ఇదంతా ఎవరి కోసం? మీ అందరి కోసం. దానికోసం జగనన్నకి ఎవరు కాపాడుకోవాలి? మనం కాపాడుకోవాలి. జగనన్న ఎవరి కోసం చేస్తున్నాడు? మన కోసం చేస్తున్నాడు. కాబట్టి మనమందరం కూడా జగనన్నకి కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఒక 2 నిమిషాలు మా ముస్లిం సోదరులకు సోదరిమణుల కోసం చాలా మంది తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్తుంటారు, ఏం చేశారయ్యా మీకు మైనార్టీస్ కోసం అని చెప్పి. मैं आप लोगों को बताना चाह रहा हूं मेरे भाइयों और बहनों को, आज अगर 3 लाख बच्चे अम्मावड़ी लेकर स्कूल को जाकर पढ़ रहे हैं तो वो जगन मोहन रेड्डी साहब की वजह से पढ़ रहे हैं। अगर आज जो है 2,50,000 बच्चे जाकर डिग्री पढ़ रहे हैं तो वो जगन मोहन रेड्डी साहब की वजह से पढ़ रहे हैं। आज अगर 4 लाख मुसलमानों को जो है घर का पट्टा मिला है तो वो जगन मोहन रेड्डी साहब की वजह से मिला है। 6,66,000 मेरे बहनों को अगर सुन्ना वड्डी मिला है तो आज जो है जगन मोहन रेड्डी साहब की वजह से मिला है। आज हमारे पास 26,000 करोड़ रुपए से हमारे बच्चों को जो है तालीम में और आरोग्यश्री कार्ड में, घरों में, उसी तरीके से चेयूता, आसरा, सुन्ना वड्डी ऐसे कई पदकों की वजह से आज जो है 26,000 करोड़ रुपए का फायदा सिर्फ मुस्लिम माइनॉरिटीज को हुआ है। आज वक्फ बोर्ड के लैंड्स के वास्ते जीवो नंबर 60 को लाया गया है। हाजियों को जो है 80 पर 5,000 रुपए उनको देकर हाजियों को जो है मदद की जा रही है। उसी तरीके से इमाम मोहसिनों को उन लोगों को हदिया दिया जा रहा है। आज हर किस्म से, आज चाहे सरपंच रंदो, MPTC रंदो, ZPTC रंदो, काउंसलर रंदो, कारपोरेटर रंदो, MLA रंदो, MLC रंदो, डिप्यूटी CM रंदो, आज मुसलमान भाई या बहन वहां पर है बोलकर मैं आपको बताना चाह रहा हूँ। पिछली गवर्नमेंट में हमारे पास कोई माइनॉरिटी मिनिस्टर नहीं था, आज डिप्यूटी CM भी है, डिप्यूटी चेयरपर्सन भी है बोलकर मैं आपको बताना चाहता हूँ। उस दिन राजशेखर रेड्डी साहब 4% रिजर्वेशन दिए, फीस रिम्बर्समेंट दिए, तो आज जो है हमारे को राजकीय में भी हर जगह के ऊपर एमएलए से लेके एमएलसी से लेके मिनिस्टर तक जगन मोहन रेड्डी साहब ने हमको इंसाफ किया है। इसीलिए हम सबकी जिम्मेदारी बनती है कि हम लोग जगन मोहन रेड्डी साहब का साथ दें। उसी तरीके से हमारे काटसानी रामभूपाल रेड्डी साहब 6 वक्त जीते हैं, सुबह से लेके शाम तक पब्लिक में रहते हैं, सुबह से लेके शाम तक पब्लिक में रहकर काम करते हैं। ऐसे सीनियर लीडर को जो आप लोगों के वास्ते रात दिन काम कर रहा है, आज जो है एयरपोर्ट भी आया है, ग्रीन को भी आई है, स्टील प्लांट भी आया है, कल ओरवकल हब भी आएगा और ला यूनिवर्सिटी भी आएंगी। तो ये पांड्यम कॉन्स्टिट्यूंसी में आने वाली है। ये सब चीज़ों में काटसानी रामभूपाल रेड्डी साहब का आप लोग साथ देते हुए उनको भारी अक्सरियत से जिताने की मैं गुजारिश करता हूँ। जय जगनन्ना, जय जगनन्ना।